C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బీసీ రిజర్వేషన్ల ఉద్యమానికి సై. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. అఖిలపక్ష బీసీ సంఘాల సన్నాహక సమావేశంలో నేతలు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని తేల్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని తాండూరు అఖిలపక్ష పార్టీల నాయకులు అన్నారు. బుధవారం బీసీ జేఏసీ నాయకులు కందుకూరి రాజ్ కుమార్, ఈడిగ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని వినాయక ఫంక్షన్ హాల్లో Congress, B J P, B R S, T J S, C P I, C P M అఖిలపక్ష పార్టీలతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై హైకోర్టు స్టే విధించడాన్ని నిరసిస్తూ ఈ నెల పద్దెనిమిదిన జరిగే తాండూరు బంద్ అనే అంశంపై చర్చలు జరిపారు. ఈ సందర్భంగా పలు పార్టీల నాయకులు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టుకు వెళ్లాలని, బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణ కల్పించడానికి ప్రధాని నరేంద్ర మోడీని సీఎం రేవంత్ రెడ్డి అఖిలపక్ష పార్టీలతో కలిసి వెళ్లి కేంద్రంపై ఒత్తిడి పెంచాలని తీర్మానించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని తేల్చిన తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష పార్టీల నేతలు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
బీసీ ప్రజా సంఘాల ఐక్యత, బీసీ ప్రజా సంఘాల ఐక్యత, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం.
సాధిద్దాం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను, సాధిద్దాం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను, సాధిద్దాం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి. బీసీ జేఏసీ నాయకత్వం. జై బీసీ. మేమెంతో, మేమెంతో, ఓటు మనదే, ఓటు మనదే. జై బీసీ.
పిల్లలు కూడా చేసే అవసరం వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు సరైనటువంటి అవకాశం వచ్చింది. అందరం కూడా పార్టీలను పక్కకు పెట్టి అందరూ కూడా ఏకతాటి పైన నడిచి ఈనాడు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాలి. ఎందుకు కాదు మన లోపల ఎమ్మెల్యే ఎందుకు కాదు అనే ఒక థాట్ రావాలి. ఇప్పుడు రవిగౌడ్ అన్న ఉన్నాడు, ఎన్నో పదవులు అనుభవించారు. మా సిద్ధాల సీనన్న ఉన్నాడు, ఎన్నో పదవులు అనుభవించారు. మా రాజగౌడ్ అన్న ఉన్నాడు, ఎన్నో పదవులు అనుభవించారు. ఓ మురళి అన్న ఉన్నాడు, అయితే మా రాజ్ కుమార్ అన్న ఉన్నాడు, ఎంతో మంది ఉన్నారు. మన దాంట్లో మనం ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కావాలి. యా శంకరన్న ఉన్నాడు, సంపత్ సార్ ఉన్నాడు. అవి మన ఓట్లు మనం వేసుకోవాలి. ఆనాడే మనం వడ్డించేటోడు మనోడు ఉంటే ఏ మూల కూర్చున్నా మన లడ్డు మనకు వస్తుంది. ఈనాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవరు అడిగారు? ఆ ఏడు శాతం ఉన్నటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్లు వచ్చాయి. ఈనాడు మనం చదువుకున్నటువంటి మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించ చేయాలి. పార్టీలు పక్కకు పెట్టండి. కానీ ఈనాడు మనము ఎన్నికల సమయం వచ్చినప్పుడు ఫస్ట్ అస్త్రం ఉపయోగించేది బీసీల పైన. ఏ కుటుంబ సంఘం అని, ముదిరాజ్ సంఘం అని, నాయ బ్రాహ్మణ సంఘం అని, విశ్వకర్మ సంఘం అని, ఈ విధంగా కులాలతోటి చిచ్చు పెట్టి మనను ఒకరిపైన ఒకరు కొట్లాట చేసి మన ఓట్లు బ్యాంకింగ్ ని కొల్లగొట్టి ఆ ఈ మహనీయులు ఏళ్తున్నారు. ఈనాడు మన తెలంగాణలో ఉన్నటువంటి నూట పది స్థానాల్లో ఎంతమంది వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అయిన తర్వాత మంచి మంచి పదవుల్లో, మంత్రి పదవుల్లో మన బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒక్కసారి మీరు హృదయం మీద చేసి మీరు ఇది చేసుకోవాలి. కాబట్టి మనం ఈనాటికైనా మనం బీసీ రిజర్వేషన్ల కోసము పోరాటం చేయాలి. మన ఓట్లు మనం వేసుకోవాలి. మన మన క్యాండిడేట్ మనం ఉండాలి. ఎన్ని ఎన్ని రోజులు మనము ఈ గ్రౌండ్ వర్క్ చే సేవ చేసుకుంటా ఉంటాం? మన ఎమ్మెల్యే మనం అయినప్పుడు ఏ ఏ రిజర్వేషన్లు అయినా మన కాళ్ళ కాడికి నడిచి వస్తాయని నేను ఈ చిన్న సూచన ఇస్తూ.
అని చెప్పేసి ప్రజలను మెప్పు పొందించడానికి జీవోలు ఇష్యూ చేసి ఒక ఓట్ బ్యాంక్ కోసం ఒక నాటకం ఆడుతున్నారు. ఎవరు కామన్ మ్యాన్ అడిగినా అది వినేటటువంటి సందర్భం. ఏదేమైనా ఒక విషయం మనం గమనించాలి, ఈ ఇష్యూ నిప్పురవ రాజేసింది మాత్రం కాంగ్రెస్ పార్టీ అనేది మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీని భవిష్యత్తులో మేము సెంటర్లో అధికారంలోకి వస్తామని చెప్పేసి అని అంటున్నాం. రండి మీరే అధికారంలో, కానీ కానీ మీరు ఏదైతే దాని అమలుకు అవసరమైనటువంటి రాజ్యాంగ రక్షణలు, చట్ట రక్షణలు ఏవైనా అవి తీసుకోవడానికి కూడా మీరు సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. మరి అదే సందర్భంలో మనం ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ అనేది కేవలం లోకల్ బాడీస్లోనే కాదు, మాకు ఇప్పుడు నడుస్తున్న చర్చ అంటే అదే కోట్లకు పోయింది, కొట్టేసింది అంతా. బట్ ఇంకోటి ఏం జరుగుతుంది, ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది విద్యా ఉద్యోగాలలో కూడా కావాలనేది ప్రధానమైన డిమాండ్. ఈ కోర్టులో నడుస్తున్న విషయం, జీవో విషయం, ఇవన్నీ ఓన్లీ పొలిటికల్ రిజర్వేషన్ సంబంధించినవి. కానీ దీంతో పాటు ఇది కూడా జోడించి పొలిటికలే కాదు మనకు కావాల్సింది, విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా మేము ముందుంటామని చెప్పేసి ఒక డిమాండ్ మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి ఈ పెద్ద ఉద్యమం దీన్ని ముందుకు తీసుకుపోవాలి. మరి నాయకత్వం అనేది అందరు పాటించాలి. ఈ సైద్ధాంతిక అవగాహన అనేది మనము కింది శ్రేణుల వరకు రీచ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉందనేది ఇక్కడ కూర్చున్నాం, కానీ బయట చాలా మంది ఉన్నారు. మనం మనం ఉద్యమం చేస్తే, రోడ్ల దిగ్బంధం చేస్తే మనకు మాత్రమే సరిపోదు, కానీ లాస్ట్ వరకు చివరన ఉన్నటువంటి బీసీ అయిన చివరన ఉన్నటువంటి వ్యక్తి వరకు కూడా మన సమాచారం రీచ్ వేయడానికి, చేరడానికి సరి అయిన కార్యాచరణ ప్రణాళిక ఇప్పుడే తయారు కావాలి. రేపటి దాన్ని యాక్షన్లో పెట్టాలి మిత్రులారా. తాండూరులో చాలా మంది ఉన్నారు, రజక సంఘం వాళ్ళు వీళ్ళు ఉన్నారు. మేడం వెళ్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, మీటింగ్లు పెడదాం, వాళ్ళందరూ కుల సంఘంలో పిలిపిద్దాం, మనం మాట్లాడదాం, వాళ్ళ ఆ దిశగా చైతన్యం చేస్తాం. ఏ రకంగా మనకు అన్యాయానికి గురైతే మన విషయాన్ని స్పష్టం.
వాళ్ళు షాపులు పెట్టడం జరిగింది. ఆ రోజు ఏ బీసీ నాయకులు కూడా రాజ్ కుమార్ అన్న గారు మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ ఏ పార్టీ వాళ్ళు కూడా అసలు మద్దతు ఇచ్చే పరిస్థితులు లేదు. ఎందుకంటే మైనార్టీలు ఐకమత్యంతో ఉంటారు, వాళ్ళకి భయపడి వాళ్ళందరూ కూడా ఒక ఏకతాటిపైకి వస్తారు. ఈరోజు బీసీ బీసీ అంటున్నాం కనుక చెప్తున్నాం, ఖచ్చితంగా బీసీలో ఉన్నటువంటి కులవృత్తుల వారికి, మరి అదే ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి కులవృత్తుల వారికి మన మద్దతు తప్పకుండా ఉండాలి. రానున్న రోజుల్లో ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ ఎట్లాగూ లేవు. కనీసం కులవృత్తులను చేసుకుని బతికేటువంటి చాలా మంది పేద పేదలు చాలా మంది ఉన్నారు మన బీసీలో. దయచేసి ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. దయచేసి ఎప్పుడు మన రాజకీయ మన ఈ విద్యా సంస్థలే కాకుండా ఇవి ఇవి ఇది పరంగా కాకుండా ఖచ్చితంగా ఈ వృత్తుల వారికి బీసీ నాయకులు, బీసీ మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలి, అన్ని పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి నా చిన్న సలహా ఇది. నా రిజర్వేషన్.
సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవాలని వాళ్ళు జీవో తీసి వాళ్ళు గవర్నర్ గారికి పంపించడంతో అక్కడ కాలేదు, ఇక్కడ కాలేదు. ఇప్పుడు అదే జీవోతో ninth nine G O number nine తీసుకొని వచ్చి ఎయిటీ నలభై రెండు శాతం ఇద్దాం అనుకోవడంతో అది కోర్టులో స్టే చేయడం జరిగింది. ఆ దాని విషయంలోనే రానున్న రోజుల్లో మనమందరం ఐక్యంగా ఉండి, అన్ని రాజకీయ పార్టీలు ఐక్యంగా ఉండి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా అయితే తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున బీసీ జేఏసీ తరఫున బంద్కు పిలుపునియడం జరిగింది కాబట్టి ఆ బంద్కు ఎట్లయితే సక్సెస్ చేస్తాం, దాని మీద దాని మీద ఎట్లయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చుకోవాల్సిన అవకాశం ఉంది కాబట్టి దాని మీద సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు.
కూడా ఆ రోజు కోర్టు వాళ్ళకు అవకాశం ఇవ్వలేదు, ఇది కూడా గుర్తుపెట్టుకున్నారు. మరి ఈ విధంగా కొనసాగుతుంటూ వస్తుంది ఈ బీసీ రిజర్వేషన్. మరి ముఖ్యంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు అడిగినో ఆ ఈడబ్ల్యూఎస్ మాకు తెలియదు, ఎవరు ఇమ్మన్నారో కూడా మాకు తెలియదు. పది శాతం పటక్కుమని ఇట్లా చేసేసారు. కానీ ఒక్క బీసీ సంఘాలు కానీ, ఒక బీసీ ఎంపీ కానీ, ఒక బీసీ ఎమ్మెల్యే కానీ, ఒక బీసీ ముఖ్యమంత్రి కానీ నోట్లో ఏం పెట్టుకున్నారు అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా అడుగుతారు.
ఈడబ్ల్యూఎస్ అంటే ఏంది? పది శాతం అగ్రవర్ణాలకు ఇవ్వాలి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఉన్నది జనరల్ కేటగిరీ కింద, పది శాతం ఈడబ్ల్యూఎస్కి ఇవ్వాలి అని అన్నారు. ఈడబ్ల్యూఎస్కు ఇచ్చి ఇచ్చినప్పుడు ఉద్యమం ఎక్కడ పోయింది? ఆర్ కృష్ణ ఎక్కడ పోయిండు? చిరంజీవులు ఎక్కడ పోయిండు? మరి ఈరోజు వర్ష విశ్వ మహారాజ్ ఎక్కడ పోయిండు? వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఈడబ్ల్యూఎస్ పెట్టి ఎన్ని విధాలుగా మనకు మోసం చేస్తున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకున్నారు. నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కాబట్టి టీఆర్ఎస్ గురించి చెప్తలేను. టీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలకు మోసం చేసింది. గత ఎన్నికల్లో ఇరవై మూడు శాతమే ఇచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఇరవై మూడు శాతమే రిజర్వేషన్ ఇచ్చింది. కానీ ఎందుకు ఇచ్చింది? ఆ రోజు అడ్డం పడ్డది ఈ చేవెళ్లలో ఉంటాడు ఒక ఎంపీటీసీ ఫోరంలో అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి అని, ఆయన తీసుకుపోయి కేసేస్తే ఆ రోజు అడ్డుపడ్డది. ఈ రోజు నలభై రెండు శాతం ఏ విధంగా అడ్డుపడ్డారో ఆ రోజు కూడా అడ్డుపడ్డది. మరి ఈడబ్ల్యూఎస్ పది శాతం ఎందుకు ఇస్తూ? మరి ఈరోజు తమిళనాడులో కేవలం మూడు పర్సెంట్ అగ్రవర్ణాలు ఉంటే పది శాతం రిజర్వేషన్ ఏ విధంగా ఇస్తుర్రు? ఈరోజు బీహార్లో మూడు శాతం అగ్రవర్ణాలు ఉంటే పది శాతం ఎందుకు వర్తిస్తుంది? అంటే మూడు శాతం ఉన్నోళ్ళకేమో అరవై శాతం రిజర్వేషను, అరవై తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కేవలం యాభై శాతం లోపలే, ఆ యాభై శాతం కూడా కరెక్ట్ ఇచ్చే పరిస్థితి లేదు. సరే, ఇదంతా ఎవరైనా తప్పు అనుకుంటొచ్చు, ఉన్న ఉన్నట్లే చెప్తున్నా, ఉన్నది చెప్పాలి, మంచిది మైక్లో చెప్పాలి, చెడు చెవులో చెప్పాలి.
సందర్భంగా గర్వంగా చెప్తున్నాను. ఆ పోరాటం వల్లే ఈరోజు అన్ని పార్టీలు ఉరుకు వచ్చి కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ప్రకటించడం జరిగింది. మరి ప్రకటించిందని చెప్పి మేము సంతోషపడ్డాము, తర్వాత బాధపడుతున్నాము. దానికి రేపు పద్దెనిమిది పద్దెనిమిదవ తారీఖున మరి మీరందరూ ఏకతాటిపై ఒక రాజ్కుమారి కాదు, ఒక శ్రీనివాసాచార్య కాదు, ఒక శుక్కురే కాదు, తమరంతా కూడా మీరంతా వచ్చి మా బంద్లో పాల్గొని మీరంతా బలంగా మీ స్నేహితులను, మీ మిత్రులను అందరినీ ఏకతాటిపైకి తెచ్చి ఆ బంద్ని ఎట్లెట్లా చేయాలనేది మీరు ఆ రోజు కూడా పొద్దునే.
దాన్ని ఏ విధంగా మనం ఇక్కడ తాండూరులో ఉన్న పెద్దలు మరి ఎంతో మంది ఇక్కడ గౌరవ పెద్దలు వచ్చారు కాబట్టి దానిపైన కూడా మీరు కొంతవరకు సలహా సూచనలు ఇవ్వాలి. ఏ రకంగా ముందుకెళ్దాము, ఆ రోజు ఏ కార్యక్రమం తీసుకుందాము, ఏ రకంగా మీరు కూడా మాకు బీసీ సంఘాలకు మీరు సపోర్ట్గా ఉంటారని చెప్పేసి దానిపైన కూడా మీ సందేశం ఇవ్వాలని కోరుకుంటూ, వ్యక్తిగతంగా మరి ఈరోజు రాజకీయ పార్టీలను అన్ని కూడా పక్కని పార్టీలతో ఒక వేదిక ఏర్పరచుకోవడం జరిగింది. ఏ పార్టీకి ఆ పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి, ఎజెండాలు ఉంటాయి, అవన్నీ పెట్టి జెండాలు ఎజెండాలు ఇచ్చిపెట్టి మనం అందరం ఒక ఐక్యతగా ఇక్కడ వచ్చినాం కాబట్టి మనం ఒకరిపైన ఒకరి విమర్శలు చేసుకోకుండా వాటిలో జోలికి వెళ్లకుండా మన వ్యక్తిగతంగా మనం రాబోయే రోజుల్లో ఎట్లాంటి కార్యాచరణ తీసుకుందామని దానిపైనే మీ సందేశం జేఏసీ ఏర్పడ్డది కాబట్టి ఖచ్చితంగా ఆర్కృష్ణ నేతృత్వంలో మనం కోర్టుకు అప్పీల్కి వెళ్దామని చెప్పేసి మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఆర్ కృష్ణయ్య కానీ మరి గత నేను చిన్న ఉన్నప్పటి నుండి ఒక నలభై ఐదు సంవత్సరాలుగా నిరంతరం బీసీల కోసము ఒక ముందుండి సేవ చేస్తున్నట్టు వ్యక్తి ఈ రోజు ఇంతమంది ఇంత బలంగా ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే మన తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక సంక్షేమ హాస్టలు పెట్టించినటువంటి ఘనత ఆర్ కృష్ణయ్యదే. కాబట్టి ఆయన పెట్టడం వల్లనే మనం అందరం ఇక్కడ, ఆ చదువు వల్లనే, ఆ చదువు జ్ఞానం వల్లనే మనం అందరం ఇక్కడ వచ్చినాం. ఈరోజు రాజకీయ హక్కుల కోసం పోట్లాడుతున్నాం. మనకు రావాల్సిన విద్యా వాటా దక్కింది, ఇంకా దక్కవలసిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు మన రాజకీయ వాటా ప్రధానమైంది కాబట్టి రాజకీయం మన చేతికి దక్కితే మిగతా అన్ని వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ పెద్దలు బీసీ.